ఓం విఘ్నేశ్వరాయ నమః. Ramayanam రెండవ అధ్యాయము. అది రాక్షసేంద్రుడైన రావణాసురుడి అంతఃపురము. దానికి మొదటి కక్షలో కొంతమంది గుర్రాల మీద కాపలా కాస్తుంటారు. రెండవ కక్షలో ఏనుగుల మీద కొంతమంది తిరుగుతూ ఉంటారు. ఆ వెనక కక్షలో కొంతమంది కత్తులు పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఆ తర్వాత కక్షలో ప్రభువు నిద్రలేవగానే ఒంటికి రాయటానికి కొంతమంది చందనం తీస్తుంటారు. తరువాత కక్షలో ఆయన ధరించే పుష్పమాలికలు ఉంటాయి. ఆ వెనకాల ఆయనకు బాగా నిద్రపట్టడానికి వాద్యపరికరాల మీద సన్నటి సంగీతాన్ని కొంతమంది వాయిస్తూ ఉంటారు. ఇంకా అందరూ నిద్రపోలేదు కాబట్టి కొంతసేపు అయ్యాక రావణ అంతఃపురంలోకి వెళ్ళి చూస్తాను అని హనుమంతుడు అనుకుని బయటికి వచ్చి మళ్ళీ కొన్ని ఇళ్లలోకి వెళ్ళి చూశాడు. ఆ ఇళ్లలో ఉన్న రాక్షసులు లంకకు పూజ చేస్తూ శంఖాలు, బేరీలు, గంటలు మోగిస్తున్నారు. అక్కడ ఉన్న ఇళ్ళు చూసి, ఇది ఇంద్రపుర గంధర్వ నగరమా? పొరపాటున నేను స్వర్గలోకానికి వచ్చానా? అసలు ఇంద్రుడికి ఎన్ని భోగాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ లంకాపట్టణంలో కనిపిస్తున్నాయి అని ఆంజనేయుడు అనుకున్నాడు. అక్కడున్న ఇళ్లలో ఎంత గొప్ప పండితుడైనా ఒక్క దోషాన్ని కూడా చూపలేడు. అంత అద్భుతంగా అక్కడ ఇళ్ళు ఉన్నాయి. దేవతలకి కూడా ఆ ఇళ్లలోకి వస్తే పూజ చేసుకోవాలి అనిపిస్తుంది. అక్కడున్న కిటికీలు కూడా వజ్ర వైడూర్యాలతో అలంకరింపబడి చాలా అందంగా ఉన్నాయి. ఆ లంకాపట్టణం యొక్క శోభని హనుమంతుడు చాలా బలంతో చూశాడు. లంకాపట్టణం యొక్క సౌందర్యాన్ని చూసి తాను వచ్చిన కార్యాన్ని మర్చిపోకుండా ఉండాలని హనుమంతుడు ఆ నగరం యొక్క సౌందర్యాన్ని చూస్తున్నప్పుడు సీతమ్మను కనిపెట్టాలనే విషయాన్ని మనసులో బలంగా పెట్టుకుని ఉన్నాడు. ఆ రాక్షసుల ఇళ్ళన్నీ వెతికిన తర్వాత హనుమంతుడు మెల్లగా రావణ అంతఃపురంలోకి ప్రవేశించాడు. అప్పుడు ఆయన రావణ అంతఃపురంలో ఉన్న పుష్పక విమానంలోకి ప్రవేశించాడు. పుష్పక విమానాన్ని మొట్టమొదట విశ్వకర్మ నిర్మించి బ్రహ్మకు ఇచ్చాడు. కొంతకాలానికి కుబేరుడు బ్రహ్మను గురించి తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు కుబేరుడికి పుష్పక విమానాన్ని ఇచ్చాడు. కుబేరుడి తమ్ముడైన రావణాసురుడు ఆయనను చావగొట్టి ఆ విమానాన్ని తెచ్చుకున్నాడు. ఆ పుష్పక విమానంలో కూర్చొని మనసులో ఒక ప్రదేశాన్ని ఊహించుకుంటే అది వాళ్ళని కన్నుమూసి తెరిచేలోగా అక్కడికి తీసుకెళ్తుంది. ఆ పుష్పకానికి వజ్ర వైడూర్యాలతో నగిషీలు పెట్టబడి ఉన్నాయి. అందులో సరోవరాలు, పద్మాలు, ఉద్యానవనాలు, బంగారంతో చేయబడ్డ వేదికలు, కూర్చోవడానికి ఆసనాలు, పడుకోవడానికి తల్పాలు, విహరించడానికి ప్రదేశాలు ఉంటాయి. అందులోకి ఎంతమంది ఎక్కినా ఇంకా ఒకరికి చోటు ఉంటుంది. అందులో ఉన్న తివాచీ మీద భూమండలమంతా చిత్రీకరించబడి ఉంది. ఈ భూమి మీద ఎన్ని పర్వతాలు ఉన్నాయో అవన్నీ ఆ తివాచీ మీద చెక్కబడి ఉన్నాయి. అలాగే ఏ పర్వతం మీద ఎన్ని చెట్లు ఉన్నాయో అన్ని చెట్లు అందులో ఉన్నాయి. వాటితో పాటు ఆ చెట్లకు ఉన్న పువ్వులే కాకుండా ఆ పువ్వులలో ఉన్న కేసరాలు కూడా చెక్కబడి ఉన్నాయి. దానికి కొంచెం పక్కనే లక్ష్మీదేవి పద్మంలో పద్మాసనం వేసుకుని నాలుగు చేతులతో కూర్చున్నట్లుగా, రెండు ఏనుగులు బంగారు కలశాలు పట్టుకొని పద్మపురేకులతో అమ్మవారిని అభిషేకిస్తున్నట్లుగా అక్కడ ఒక చిత్రం ఉంది.
అప్పుడు హనుమంతుడు, మా అమ్మ ఇలాంటి స్థలంలో ఇలా రాక్షసులతో మద్యం సేవించి ఆనందంగా ఉండదు. మా అమ్మ కన్నుల వెంట వేడినీరు కారుతూ వక్షస్థలం మీద పడిపోతూ ఉంటుంది. రాముడి చేత కట్టబడిన దీర్ఘమైన మంగళసూత్రము మా అమ్మ మెడలో మెరుస్తూ ఉంటుంది. మా అమ్మ కన్నులకు ఉన్న వెంట్రుకలు నల్లగా ఒత్తుగా ఉంటాయి. పరిపూర్ణమైన ప్రేమ కురిపించే కన్నులతో మా అమ్మ ఉంటుంది. వనంలో ఉన్న నెమలిలా ఉంటుంది అనుకుంటూ పుష్పక విమానం నుంచి కిందికి దిగి రావణాసురుడు పడుకున్న శయనాగారం వైపు వెళ్ళాడు.